Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మన ఛానల్లో రాబోతున్న కుకింగ్ వీడియో వచ్చేసి ఏంటనేది నిహారిక మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఈరోజు ఏం చేయబోతున్నావు?
చపాతి, అందులోకి నంచుకోవడానికి క్యాలీఫ్లవర్ తీగూర.
చపాతీలోకి క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తుందంట. అది ఏ విధంగా చేస్తుంది అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. పెద్ద టెంకాయలు, చిన్న టెంకాయలు ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఆ మీటింగ్ ఏంటి అనేది మనం కూడా దాంట్లోకి ఎంటర్ అయిపోయి చూద్దాం. డ్రాయింగ్ మీటింగ్లో ఉన్నారు. అమ్మా హాయ్ చెప్పండి అమ్మా.
Hi friends. Hi friends.
అమ్మో
చూడు
మరీ బిజీగా ఉంది చిన్న టెంకాయలు.
అలిగింది.
ఎందుకు?
ఏమో
పెద్ద బొమ్మ తిడతాడు.
ఎవరు?
మర్చిపోయాను చెప్పాను.
నువ్వా?
వేసిన రోజు చెప్తుంది చూడు.
ముందే చెప్పాలా?
కాదు, ఇప్పుడు ఎవరు డ్రాయింగ్ ఎవరు వేస్తున్నారు?
చైతన్య బాగా వేయలేదు బావా, అందుకోసం తనుజ వేస్తుంది.
నువ్వు వేసావు కదరా, మనం చూపించావు కదా బొమ్మ ఒకటి.
ఈ పిల్ల వేస్తుంది.
తను
ఇచ్చిరా తను తను
వేయలేదు ఆ పిల్ల, వెనక పక్క ఎట్టేసిందో తుడిపి తుడుపు తుడుపు ఇట్లా.
సరే ట్రై చేయని, తనే ట్రై చేయని. ఇప్పుడు మొన్న వేసిందిగా, బాగా వేసిందిగా, తనే ట్రై చేయని. ఇప్పుడు
అది కానీ ఇప్పుడు బాగా రాలేదనుకో వినాయకుడు.
పెద్ద బొమ్మ వేయాలమ్మా. కనిపించలేదా?
సరే వేసి దాన్ని నీటి మొఖానికి కాదు
అతికిబడలేదా? మొహానికి పెట్టుకోబడలేదా?
ఫేస్కి పెట్టుకోవాలా?
పెట్టుకునేది.
ఇక్కడ బొక్కలు పెట్టి మధ్యలో కళ్ళు బొక్కలు పెట్టాలి.
మాస్క్ లాగా పెట్టుకోవాలంటావా? అది ఈ పేపర్ సరిపోద్దిరా నీ ఫేస్కి, ఈ పేపర్ సరిపోదుగా. ఇంకొద్ది పెద్ద A4 size paper అయితే బాగుంటుంది. లేవు నీ కాడ ఇవి?
ఇదిగో
చిత్రాల ఆధారంగా మాస్కులు తయారు చేయండి అంటే ఆ పేపర్ సరిపోద్ది, చిన్నది కదా అది.
ఏం మాస్కులు డాడీ?
ఒక బొమ్మ ఎదురాలి.
ఫేస్కి పెట్టుకుంటారు కదమ్మా, అట్లాగా మాస్క్ తయారు చేయమని అక్కడ రాసింది.
అసలు చెప్పాలట్ట.
అసలు ఏం చెప్పాలా, ఏం ఇస్తా ఉంటే చూస్తా ఉంది కాబట్టి.
సరే ఓకే, లైట్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కుకింగ్లోకి వెళ్ళిపోదాం. క్యాలీఫ్లవర్ కర్రీ కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. ఫ్రెష్గా అయితే క్యాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నారు. నిహారిక, ఎంత ఈ క్యాలీఫ్లవరు? 30 రూపాయల. ఫ్రెండ్స్, 30 రూపాయలు. ఈ ఫ్లవర్కి మనకు సరిపోయేంత 3 పెద్ద సైజు టమోటాలు, ఒక ఎర్రగడ్డ, అలాగే అల్లం ముక్క, ఈ సైజు అల్లం ముక్క ఒకటి, తెల్లగడ్డ ఈ సైజు. ఇప్పుడు ఈ టమోటా ఎర్రగడ్డ కట్ చేసుకుందాం. అలాగే ఈ క్యాలీఫ్లవర్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఈ వాటర్లో కడుక్కుందాం. అంతేనా?
వాటర్లో కడుక్కొని గోరువెచ్చని నీళ్ళల్లో వేసేసి మనం అంటే కూరకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు వేడి నీళ్ళలో అలా ఉంచాలి. ఏదైనా పురుగులు ఉన్నా బయటకు వచ్చేస్తాయి.
సరే, ముందు వేడి నీళ్ళు వేయాలంటే ఆ క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న భాగాలుగా తుంచుకోవాలి కదా.
ఓకే,
ఆహా, పువ్వు వేసేసేయాల.
ఇప్పుడైతే ముందు ఆ కార్యక్రమాన్ని చేద్దాము. ఇంకా వాటిలో పడాల్సిన ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. ఈ పని అయిన తర్వాత ఆ నెక్స్ట్ పని చూద్దాం. ఇవి చిన్న చిన్న భాగాలుగా తుంచుకునే సమయంలో, అలాగే ఈ టమోటా ఎర్రగడ్డ కట్ చేసుకునే సమయంలో మన వ్యూవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం తనూజమ్మ ఇంకొక సాంగ్ మీకోసం చిత్రలహరిలో ప్లే చేస్తుందంట. ఒకవేళ మీకు నచ్చితే స్కిప్ చేయకుండా వినండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. మా నిన్న పాడిన పాట చాలా బాగుందని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ చాలామంది మెచ్చుకున్నారు తనుజ.
Thank you friends.
ఇప్పుడు పాడబోయే పాట కూడా మీరు ఒకసారి వినండి ఫ్రెండ్స్, ఎలా పాడుతుంది అనేది. తనుజమ్మ పాడాలని తన కోరిక మేరకు పాట పాడబోతుంది. తనుజమ్మ, let's go start.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరమెంత ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంత ఉందని బాధపడకునేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మధురం మొదలవుగానే విషమే వచ్చింది, విసుకే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అమరోదాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది, కష్టాల భారతి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది. చెమట నీరు చిందగా నుదిటి రాత మార్చుకో, మారిపోని కథలే లేవని గుర్తుంచుకో. పిడికిలై బిగించగా చేతి గీత మార్చుకో, మార్చలేని ఏదీ లేదని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా,
నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే కరిగించగా, నీ స్వల్పంకానికి ఆ విధి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ వదగమని అద్దమందులో ఉంది. Thanks friends.
Friends, చిన్న చిన్న తప్పులు ఉన్నాయి పాటలో, కాకపోతే తన కోరిక మేరకు పాట పాడతానంది, పాడించాను. ఎలా ఉందనేది మీరు కామెంట్లో చెప్పదలుచుకుంటే చెప్పండి. ఇప్పుడైతే నెక్స్ట్ జరగబోయే కార్యక్రమం ఈ క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న భాగాలు తుంచుకోవడం, టమోటా ఎర్రగడ్డ కట్ చేసేయడం, తర్వాత ఏం చేయాలని చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి నీళ్ళు బాగా కాగబెట్టి అందులో కొంచెం కొంచెంగా మనం తుంచుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేద్దాం. ఇప్పుడు అందులో ఉన్న చిన్న చిన్న పురుగులతో సహా బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా బాగా వేడి చేసిన వాటర్లో వేసుకుంటే పురుగులు ఇంకేమన్నా దాంట్లో ఉన్నా కూడా వచ్చేస్తాయి అన్నమాట బయటికి. మీకు కనిపిస్తాయి చూడండి. పురుగులు ఒకవేళ ఉంటే దీంట్లో ఖచ్చితంగా వస్తాయి.
ఇగో బాబా చూసావా?
ఏది?
ఇది పచ్చగా ఉంది చూడు పురుగు.
అదిగోండి ఫ్రెండ్స్, అది పురుగేనా?
పురుగే.
ఆక
పురుగు బాబా ఇది.
చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి పురుగులు ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇవి కూడా వచ్చేస్తాయి ఆ వేడి నీళ్ళు తగలంగానే. ఒకసారి బాగా ఎంతసేపు నిహారిక? ఒక 5 నిమిషాలు సరిపోద్ది.
ఒక 5 నిమిషాలు.
ఒక 5 నిమిషాలు ఆ వాటర్లో ఉంటే ఆ వేడికి ఇంకేదన్నా పురుగులు మనకు కనిపించిన చోట కూడా దాముకుంటాయి అన్నమాట, బయటకు వచ్చేస్తాయి అన్నీ. తర్వాత మళ్ళీ వాటర్లో కడుగుతావా?
ఇంకా వాటర్లో కడగను, మనం చూసుకొని శుభ్రంగా మళ్ళీ వేరే పాత్రలో తీసి పెట్టేసుకోవడమే.
ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, అలాగే టమోటా ఎర్రగడ్డ కట్ చేసుకుంది, అల్లం ముక్కలు సన్న ముక్కలు కట్ చేసుకుంది, తెల్లగడ్డ పాయలు తీసేసుకుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి నీళ్ళు బాగా కాగబెట్టి అందులో కొంచెం కొంచెంగా మనం తుంచుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేద్దాం. ఇప్పుడు అందులో ఉన్న చిన్న చిన్న పురుగులతో సహా బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా బాగా వేడి చేసిన వాటర్లో వేసుకుంటే పురుగులు ఇంకేమన్నా దాంట్లో ఉన్నా కూడా వచ్చేస్తాయి అన్నమాట బయటికి. మీకు కనిపిస్తాయి చూడండి. పురుగులు ఒకవేళ ఉంటే దీంట్లో ఖచ్చితంగా వస్తాయి.
ఇగో బాబా చూసావా?
ఏది?
ఇది పచ్చగా ఉంది చూడు పురుగు.
అదిగోండి ఫ్రెండ్స్, అది పురుగేనా?
పురుగే.
ఆక
పురుగు బాబా ఇది.
చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి పురుగులు ఉంటాయన్నమాట దీంట్లో. ఇవి కూడా వచ్చేస్తాయి ఆ వేడి నీళ్ళు తగలంగానే.
ఒకసారి బాగా ఎంతసేపు నిహారిక? ఒక 5 నిమిషాలు సరిపోతే, ఒక 5 నిమిషాలు ఆ వాటర్లో ఉంటే ఆ వేడికి ఇంకేదన్నా పురుగులు మనకు కనిపించిన చోట కూడా దాంకో ఉంటాయి అన్నమాట, బయటకు వచ్చేస్తాయి అన్నీ.
ఒక 5 నిమిషాలు.
తర్వాత మళ్ళీ వాటర్లో కడుగుతావా?
ఇంకా వాటర్లో కడగను, మనం చూసుకొని శుభ్రంగా మళ్ళీ వేరే పాత్రలో తీసి పెట్టేసుకోవడమే.
ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, అలాగే టమోటా ఎర్రగడ్డ కట్ చేసుకుంది, అల్లం ముక్కలు సన్న ముక్కలు కట్ చేసుకుంది, తెల్లగడ్డ పాయలు తీసేసుకుంది. నీళ్ళ నుంచి నీట్గా కడిగి తీసి పక్కన పెట్టేసుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వాటర్లో అసలు పురుగులే రాలేదనుకుంటున్నారా? వచ్చాయి. అందులోంచి కూడా నిహారిక 2 పురుగులు తీసింది బయటికి. ఇదిగోండి, నేల మీద కనపడితే మీకు పచ్చగా కనపడితే చూడండి ఇప్పుడు, అదిగోండి
అది కలర్ బావాయి చూడట్టున్నాయో.
క్యాలీఫ్లవర్లో వచ్చిన 2 పురుగులు వచ్చాయన్నమాట. వాటిల్లో క్షుణ్ణంగా నిదానంగా తీసింది. ఒకవేళ కానీ ఆ నిహారిక ఓపిక కానీ చూడకుంటే ఆ 2 పురుగులు కూడా మేము ఈరోజు డిన్నర్లోకి తినేసేవాళ్ళమే. కాబట్టి క్యాలీఫ్లవర్ మీరు తీసుకున్నప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా నీట్గా ఈ సైజులో తుంచుకొని ఫ్లవర్ని వేడి నీళ్ళలో వేసుకున్నారంటే ఒక 5 నిమిషాల పాటు అవే బయటకు వచ్చేస్తాయి.
బావా నీకు నేను ఒక చిట్కా చెప్పనా?
డాడీ
వృద్ధాగా పురుగులు తీసేసాను బావా, సపరేట్గా నీకు పెట్టుంటే నీ ఎంటికలన్నీ వచ్చేసిండే ఈ మాడు మీద.
నాకు చిట్కా అంటది, నువ్వు అలా పెట్టి అనుకుంటా పురుగులు పెట్టి నాకు మొత్తం ఎన్నింటిలో ఊడిపోయింది.
అవన్నీ ఉన్నాయి ఇంకా కదా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోతాం.
డాడీ డాడీ ఇది చూడు పురుగులు.
ఏందమ్మా?
ఇదిగో ఫోన్లో చూస్తుంటే ఇదిగో ఈ పురుగు పెద్దగా కనిపిస్తుందా?
అదే
వేడి నీళ్ళకి దెబ్బకి.
ఫ్రెండ్స్, మీరు మటుకు మర్చిపోకుండా ఖచ్చితంగా మటుకు ఈ క్యాలీఫ్లవర్ని వేడి వాటర్లో వేసుకొని చేసుకోండి. అది ఫ్రై కానీ లేదు కూర కానీ ఏదైనా సరే ఖచ్చితంగా పురుగులు ఉంటాయి. ఎందుకంటే పైకి బాగున్నా సరే లోపల మటుకు ఖచ్చితంగా పురుగులు ఉంటాయి, సరేనా?
ఈ పువ్వు ఒక్కరు కూడా డ్యామేజ్ లేదు బావా, బాగుంది బాగుంది కాబట్టి 2 పురుగులు వచ్చాయి.
ఎక్కువ డ్యామేజ్ కనిపిస్తే మటుకు కొద్దిగా ఒత్తుకున్నట్టు ఆ లోడింగ్లో మనకు వస్తాయి కదా, ఆ లోడింగ్ దించేటప్పుడు కానీ కింద పడి ఒత్తుకొని కానీ అట్లా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయి అన్నమాట.
డాడీ లోపల తెస్తుంది సైకిల్.
ఓకే ఓకే, సైకిల్ తీసుకొస్తాను లోపలికి. సరే తీసుకురండి మా, ఈ గోడ సైడ్ పెట్టేసుకోరా. గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసింది ఫ్రెండ్స్. అందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసింది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు అందులో ఉత్తి ఆవాలు,
ఒక స్పూను.
జీలకర్ర చిటికెడు, ఆవాలు జీలకర్ర కొంచెం లైట్గా దోరగా వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసేద్దాం. ఈ ఎర్రగడ్డ కొంచెం దోరగా వచ్చిన దాకా ఎంచుకున్నాం. ఎర్రగడ్డ ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేద్దాం.
ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత అర టీ స్పూను పసుపు వేసుకుందాం. అల్లం ముక్కలు, తెల్లగడ్డలు కలిపి దంచి పెట్టుకున్న ఈ అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిసిపోయే విధంగా కలుపుకుందాం. అల్లం పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు, అంటే ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకుందాం. టమోటా అల్లం పేస్ట్ 3 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మనం తుంచి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేద్దాం. తర్వాత అందులో చికెన్ మసాలా 2 స్పూన్లు, ధనియాల పొడి 2 స్పూన్లు వేసేద్దాం. ఇందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఐటమ్స్ అన్నీ కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 1.5 చెంబు వాటర్ పోద్దాం ఫ్రెండ్స్. ఈ బౌల్లో ఉన్న వాటర్ వచ్చేసి 1.5 చెంబు వాటర్ అది. ఈ చెంబుతో 1.5 చెంబు వాటర్ పోసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. మన ఇంట్లో మసాలా కారం 1, 2, 3, 3 స్పూన్ల మసాలా కారం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత ఈ కూర కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కూర మాత్రం గుత్తంగా వచ్చేసిన తర్వాత దించుకొని ఇంకా వేడివేడి అన్నంలో కానీ చపాతీలు కానీ తినేసేయడమే. ఇప్పుడు మా ఇంట్లో అయితే ఈరోజు నైట్ డిన్నర్కి చపాతీ చేస్తుంది నిహారిక. ఈ చపాతీ అయిన తర్వాత ఆ చపాతీలోకి ఈ క్యాలీఫ్లవర్ కర్రీ వేసుకొని తినేయడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ తెలియకపోతే తెలుసుంటే ఓకే. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends.
Chaitu.
Bye friends.